కృష్ణా జిల్లాలో రాజకీయ పరిణామాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. మంత్రి జోగి రమేష్ టార్గెట్గా టీడీపీ అడుగులు వేస్తోంది. ఈ క్రమంలోనే మైలవరం, పెనమలూరు రెండు చోట్ల టీడీపీ సర్వేలు చేసింది. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే రెండు చోట్ల టీడీపీ అభ్యర్థులుగా వసంత కృష్ణప్రసాద్, మాజీ మంత్రి దేవినేని ఉమా పేర్లతో సర్వే చేయించారు. ప్రస్తుతం మైలవరం వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్న వసంత కృష్ణప్రసాద్ టీడీపీలో చేరతారని సోషల్ మీడియాలో విస్తృత ప్రచారం జరుగుతోంది. మంత్రి జోగి రమేష్కు పోటీగా వసంత బరిలోకి దిగుతారని లోకల్గా టాక్ నడుస్తోంది. మంత్రి జోగికి ఎమ్మెల్యే వసంతకు మధ్య కొంతకాలంగా పొసగడం లేదు. జోగి రమేష్ జోక్యం ఎక్కువైందని అధిష్టానం దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోలేదని వసంత అసంతృప్తిని వ్యక్తం చేశారు. ప్రస్తుతం పెనమలూరు అభ్యర్థిగా ఉన్న జోగి తిరిగి మైలవరం అభ్యర్థిగా వెళతారని ఒక ప్రచారం జరుగుతోంది. ఈ క్రమంలో జోగి పోటీ చేసే అవకాశం ఉన్న పెనమలూరు, మైలవరంలో రెండు చోట్ల టీడీపీ అభ్యర్థిగా వసంత పేరు మీద సర్వే చేస్తున్నట్లు సమాచారం. కృష్ణా జిల్లాలో రాజకీయ పరిణామాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. మంత్రి జోగి రమేష్ టార్గెట్గా టీడీపీ అడుగులు వేస్తోంది. ఈ క్రమంలోనే మైలవరం, పెనమలూరు రెండు చోట్ల టీడీపీ సర్వేలు చేసింది. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే రెండు చోట్ల టీడీపీ అభ్యర్థులుగా వసంత కృష్ణప్రసాద్, మాజీ మంత్రి దేవినేని ఉమా పేర్లతో సర్వే చేయించారు. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీకాంత్ లైవ్లో అందిస్తారు. శ్రీకాంత్, ఇప్పటికే సర్వేలు కూడా మొదలుపెట్టారు వసంత కృష్ణప్రసాద్ పేరుతో టీడీపీ. అయితే వసంత కృష్ణప్రసాద్ టీడీపీలోకి వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
మైలవరం వైసీపీ ఎమ్మెల్యేగా ప్రస్తుతం అయితే వసంత కృష్ణప్రసాద్ ఉన్నారు. ఆయన పార్టీ మారి టీడీపీలోకి చేరతారనేది గత కొద్ది కాలంగా సోషల్ మీడియాలో ప్రచారం కూడా జరుగుతుంది. అయితే ఆయన ఎక్కడా కూడా అధికారికంగా ఈ విషయాన్ని ధృవీకరించలేదు. ఈ నేపథ్యంలోనే జోగి రమేష్కి పెనమలూరు నుంచి టికెట్ని ఖరారు చేస్తూ కూడా వైసీపీ అధిష్టానం నిర్ణయించిన నేపథ్యంలో కొద్ది రోజుల కంటే గత రెండు మూడు రోజులుగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వసంత కృష్ణప్రసాద్, అదేవిధంగా దేవినేని ఉమ ఈ రెండు పేర్లతో పెనమలూరులో సర్వే నిర్వహించారు. ఈ నేపథ్యంలోనే వసంత కృష్ణప్రసాద్ టీడీపీలోకి వెళ్ళిపోతే అక్కడ వైసీపీ సీటు కూడా ఖాళీగా ఉంటుంది కాబట్టి అక్కడికి తిరిగి మంత్రి జోగి రమేష్ వెనక్కి వెళ్తారు, అక్కడ నుండి పోటీ చేస్తారనే అంశం మీద కూడా తెర మీదకి వచ్చింది. ఈ నేపథ్యంలో ఇవాళ ఉదయం నుంచి కూడా సర్వే అయితే టీడీపీ నిర్వహిస్తుంది. అందులో మైలవరం అభ్యర్థులుగా టీడీపీ అభ్యర్థిగా వసంత కృష్ణప్రసాద్, దేవినేని ఉమ పేరు మైలవరంలో కూడా టీడీపీ సర్వే చేస్తున్నట్టుగైతే మనకి సమాచారం కూడా అందుతుంది. ఈ నేపథ్యంలో ఇటు జోగి రమేష్ ఎక్కడ పోటీ చేస్తారనే అంశాన్ని చుట్టూనే ప్రస్తుతం వసంత కృష్ణప్రసాద్ పోటీ చేసే స్థానం అనేది టీడీపీలో సర్వే చేస్తున్నట్టుగైతే మనకి ఈ ప్రస్తుతం జరుగుతున్న సర్వేల ఆధారంగా అర్థమవుతుంది. నిన్నటి వరకు పెనమలూరులో ఉన్నారు కాబట్టి అక్కడ వసంత కృష్ణప్రసాద్ పేరుతో పాటుగా దేవినేని ఉమ పేరుతో కూడా అక్కడ సర్వే నిర్వహించారు. ఇప్పుడు మళ్ళీ తిరిగి మైలవరం వెళ్లే అవకాశాలు జోగి రమేష్కు ఉన్నాయి కాబట్టి అక్కడి నుంచి కూడా మళ్ళీ వసంత కృష్ణప్రసాద్, దేవినేని ఉమా పేర్లతో అయితే టీడీపీ సర్వే నిర్వహిస్తున్న నేపథ్యంలో ఇంకా టీడీపీలోకి చేరకముందే చేరతారన్న ప్రచారంలోనే వసంత కృష్ణప్రసాద్ అనే అభ్యర్థిగా టీడీపీ ప్రస్తుతం సర్వేలు చేస్తూ అనేది ఆసక్తికరంగా మారింది. ఇదే నేపథ్యంలో గతం కొద్ది కాలంగా కూడా అటు కృష్ణప్రసాద్కి జోగి రమేష్కి మధ్య మైలవరం కేంద్రంగా అయితే గ్రూప్ వార్ అయితే నడుస్తోంది. ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వసంత కృష్ణప్రసాద్ వర్గానికి సంబంధించి ఆయన పక్కన పెట్టి పూర్తి స్థాయిలో జోగి రమేష్ వర్గం అక్కడ రాజకీయాలు చేయడంతో తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసినటువంటి జోగి రమేష్ ఇదే వసంత కృష్ణప్రసాద్ ఈ విషయాన్ని అధిష్టానం దృష్టికి తీసుకెళ్లిన ఎటువంటి చర్యలు లేకపోవడంతో ఆయన అలకపోవడం కానీ పోటీకి దూరంగా ఉండటం ఈ అంశాలన్నీ కూడా గతంలో తెర మీదకి వచ్చిన పరిస్థితి. ఇప్పుడు తాజాగా ఈ పరిస్థితి పరిశీలన చేస్తే ఖచ్చితంగా జోగి రమేష్ టార్గెటెడ్ గానే వసంత కృష్ణప్రసాద్ పోటీ చేస్తారా టీడీపీ నుంచి అనేది మనకి ఈ సర్వేల ద్వారా అర్థమవుతుంది. అయితే ఆయన ఇంతవరకు టీడీపీలోకి వెళ్ళే అంశం మీద క్లారిటీ ఇవ్వలేదు కాబట్టి ఈ సర్వేలు ఫైనల్ అవటం, అభ్యర్థులుగా ఖరారు అవడం అనేది ఇంకా కొంత సమయం పట్టినప్పటికీ కూడా ఫోన్లు వస్తున్నటువంటి ఈ సర్వేకి సంబంధించి ఫోన్లు రావడంతో అటు తీవ్ర చర్చ అయితే కృష్ణా జిల్లాలో ఈ కృష్ణప్రసాద్ అంశం కానీ అటు జోగి రమేష్ పోటీ చేసే ఈ అంశాల మీద అయితే తీవ్ర చర్చ జరుగుతోంది. జోగి రమేష్ వర్సెస్ వసంత కృష్ణప్రసాద్ విధంగా వచ్చే ఎన్నికల్లో పోటీ జరుగుతుందా అనేది అయితే మనకి ప్రస్తుతం ఇక్కడ జరుగుతున్న చర్చగా ఉంది. సంతోష్,
ఇప్పటికే మరి బోడే ప్రసాద్ పెనమలూరు టికెట్ తనదే అంటూ కూడా చెప్తున్నారు. మరి బోడే ప్రసాద్ పరిస్థితి ఏంటి శ్రీకాంత్?
అంటే ఇప్పటి వరకు కూడా టికెట్లని ఎక్కడా కూడా తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి ఖరారు చేయలేదు. కేవలం ఇన్ఛార్జీలుగా ఉన్న వాళ్ళు మాత్రమే వచ్చే ఎన్నికల్లో తమకు టికెట్ వస్తుందని ఆశాభావంతో ఉన్న పరిస్థితి. మొన్నటి వరకు కూడా బోడే ప్రసాద్కి సంబంధించి టికెట్ విషయంలో పార్థసారథి టీడీపీలోకి వెళ్తారు, అక్కడ ఆ పెనమలూరు నుంచి పోటీ చేస్తారని శారద కూడా చెప్పుకున్న నేపథ్యంలో అటు బోడే వర్గం కూడా తీవ్రంగా వ్యతిరేకించిన పరిస్థితి. ఇప్పుడు అదే పరిస్థితి అటు దేవినేని ఉమాకి సంబంధించి కూడా ఆయన మైలవరం ఇన్ఛార్జిగా ఉన్నారు. వసంత కృష్ణప్రసాద్ కనుక మైలవరం నుండి పోటీ చేస్తే ఆయన పరిస్థితి కూడా అక్కడ టికెట్ లేని పరిస్థితిగా ఉంటుంది. కాబట్టి ఈ సర్వేలు అనేది ప్రస్తుతం ప్రాథమికంగా పార్టీ నాయకత్వం ఆధ్వర్యంలో జరుగుతున్న విషయంగా అయితే మనం చెప్పుకోవచ్చు. ఇంకా టికెట్లు ఖరారు చేసే దశకైతే వెళ్ళలేదు. ఎందుకంటే అటు జనసేన టీడీపీ మాట్లాడుకున్న తర్వాతే టికెట్లని ప్రకటిస్తుంది కాబట్టి ఎవరు మంచి అభ్యర్థి, గెలుపుకు అవకాశాలు ఉన్న అభ్యర్థి ఎవరనే దాని మీద ప్రస్తుతం సర్వేలు నిర్వహిస్తున్నట్టుగా అయితే మనకి అర్థమవుతుంది. కానీ ఇంకా అటు పార్థసారథి కూడా టీడీ టీడీపీలోకి చేరకముందే అటు పెనమలూరు నుంచి పోటీ చేస్తాను, ఇటు నూజివీడు నుండి చేస్తానని చెప్పుకోవటం, సర్వేలు చేయటం, ఇటువైపు కృష్ణప్రసాద్ కూడా టీడీపీలోకి చేరకముందే అటు మైలవరం ఇటు పెనమలూరు నుంచి కూడా టీడీపీ సర్వేలు చేయించడం అనేది మన ఆసక్తికర అంశంగా కూడా చర్చగా చర్చ జరగడానికి కారణమైన అంశాలుగా అయితే చెప్పుకోవచ్చు. Santosh.
Right, thank you Srikanth.